హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక చాలా ముఖ్యమైన వీడియో అండి. ధనవంతులు చేసేటటువంటి ఒక రహస్య పరిహారాన్ని ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నా. ప్రతి ఒక్కరూ కూడా డబ్బున్న వారు సైతం శ్రీరామనవమి రోజు ఈ పరిహారం అయితే తప్పకుండా చేస్తారు. వాళ్ళు అందుకే ఎప్పటికీ అలా ధనవంతులుగానే ఉండిపోయారు. మరి అలాంటి పరిహారం మీరు కూడా చేసుకోవాలనుందా? తప్పకుండా అయితే మీరు కూడా కోటీశ్వరులు కావాల్సిందే. ధనవంతుల సీక్రెట్: శ్రీరామనవమి రోజు రాత్రి ఏడు గంటల లోపు పది రూపాయల నోటు మీద ఈ నెంబర్ రాసి బీరువాలో పెడితే చాలు. బీరువా పట్టనంత డబ్బు, మీరు లెక్క పెట్టలేనంత డబ్బు కట్టలు కట్టలుగా వచ్చి మీ బీరువాలో చేరటం ఖాయం. మీకు ఉన్న దరిద్రమంతా దూరమైపోయి మీ ఇంట్లో ఉన్న, మీ ఒంట్లో ఉన్న, మీ బీరువాలో ఉన్న మొత్తం నెగిటివ్ ఎనర్జీ మొత్తం దూరమైపోయి మీకు అదృష్టం అనేది తన్నుకు వస్తుంది. ధనద్వారాలు తెరుచుకుంటాయి, అదృష్టపు వాకిళ్ళు అన్నవి తెరుచుకుంటాయి. వచ్చే శ్రీరామనవమి లోపు శ్రీరాముడి దయ వలన మీరు కోటీశ్వరులుగా మారటం ఖాయం. అంతటి పవర్ఫుల్ అయినటువంటి నెంబర్ ఇప్పుడు నేను మీకు రివీల్ చేయబోతున్నాను. ఈ నెంబరు ఏంటి అంటే, ఈ నెంబర్ శ్రీరాముడికి, లక్ష్మీ కుబేరులకి ఎంతో ఇష్టమైనటువంటి నెంబర్ కాబట్టి పవర్ఫుల్ అయినటువంటి ఈ నెంబర్ని పది రూపాయల నోటు మీద రాసి మీ బీరువాలో పెడితే చాలు, మీరు లెక్క పెట్టలేనంత డబ్బు వచ్చి మీ బీరువాలో చేరుతూనే ఉంటుంది. ఎంత తీసినా తరగదు. కూటికి లేని వారిని సైతం కోటీశ్వరులుగా మార్చేటటువంటి ఒక శక్తి ఉన్నటువంటి పవర్ఫుల్ అయినటువంటి నెంబర్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు వదులుకోవద్దు. ఎందుకంటే ఈ శ్రీరామనవమిని వదులుకున్నారు అంటే మళ్ళీ వచ్చే శ్రీరామనవమి దాకా, అంటే సంవత్సరం దాకా ఆగాల్సిందే. కాబట్టి నెగ్లెక్ట్ చెయ్యకుండా ఈ పరిహారాన్ని, ఈ శ్రీరామనవమి పరిహారాన్ని తప్పకుండా చేసుకుని మీరు కూడా కోటీశ్వరులుగా మారిపోవాల్సిందే. మరి అలాంటి పవర్ఫుల్ నెంబర్ ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని తెలుసుకోవాలనుందా? తెలుసుకోవాలనంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకానే చూస్తేనే నేను ఏం చెప్తున్నాను అన్నది అర్థమవుతుంది. ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా చేస్తేనే మీకు చక్కటి రిజల్ట్ వస్తుంది. అలాగే వీడియో నచ్చాక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసేయండి. వారు కూడా ఈ శ్రీరామనవమి రోజు ఈ పరిహారం చేసుకొని వారు కూడా డబ్బు సంపాదించుకుంటే వారు మీ పేరే చెప్తారు కదా, పలానా వ్యక్తి నా ఫ్రెండు, నా చెల్లి, నా అక్క నాకు ఈ వీడియో షేర్ చేశారు, తన వల్లనే నేను ఈరోజు ఇలా ఉన్నా అని వాళ్ళు కూడా చెప్పుకుంటారు కదా. కాబట్టి ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక అమ్మాయి నాకు మెసేజ్ పెట్టిందండి. అక్క, నేను ఎంతో కాలంగా ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నానక్క, కానీ అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోక దాదాపు రెండేళ్లుగా ఎదురు చూశాను, మా వాళ్ళు ఒప్పుకుంటారు, ఒప్పించాలి ఒప్పించాలి అని. కానీ మా వాళ్ళు ఒప్పుకోలేదు. ఆఖరికి అబ్బాయిని వదులుకోలేను, అలాగని అమ్మా నాన్నలని వదులుకోలేను, ఎలాగైనా అమ్మా నాన్నలను ఒప్పించాలనే మొండి పట్టుదలతో ఉన్నాను. మీ ఛానల్లో గురూజీ గారి గురించి చూశానక్క. ఒకసారి గురూజీ గారికి కాల్ చేశాను. నిజానికి ఆ తర్వాత మీ అమ్మ వాళ్ళు ఒప్పుకుంటారు పో తల్లి, నీకు వారం రోజుల్లో అమ్మ వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇస్తారని గురూజీ చెప్పారు. నిజంగా నాకు అలానే జరిగింది. మా అమ్మ వాళ్ళు నా పెళ్ళికి ఒప్పుకున్నారు. నేను చాలా హ్యాపీగా ఉన్నా, సంతోషంగా ఉన్నానక్క. మీకు thanks చెప్పాలక్క. గురువు గారికి అయితే ఫోన్లో thanks చెప్పేశాను అంటే ఎంతో హ్యాపీగా చెప్పిందండి ఆ పిల్ల. ఇలా మొండి సమస్యలు, క్లిష్టతరమైన సమస్యలు ఎలాంటివైనా అవ్వనివ్వండి, చిట్టికలో పరిష్కరించి ఇచ్చేస్తారు అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా చిట్టికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు ఎక్కడికో వెళ్ళాలి, పర్సనల్గా మాట్లాడాలి అనే అవసరమే ఉండదు. ఉన్న చోట నుంచి మీరు పరిష్కారాలు అందుకోవచ్చు ఒక్క ఫోన్ కాల్తో. ఇలాంటి వాటన్నింటికీ చక్కగా పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, వ్యాపారం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఉంటాయి. అవి ఎవ్వరికీ చెప్పుకోలేరు. ప్రతి ఒక్కటిని కూడా చక్కగా పరిష్కరించి ఇచ్చేస్తున్నారు తక్కువ టైంలో. ఒకసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ ఎదుర్కొనేటటువంటి సమస్య ఏంటి అంటే ఆర్థికపరమైన ఇబ్బందులు. కుటుంబంలోని సమస్యల్ని పరిష్కరించుకోవాలని ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. అలాగే కుటుంబం కోసం ఎలాగైనా డబ్బు సంపాదించాలని తొందరపడిపోతూ ఉంటాం. అది సాధించటానికి మనం డబ్బు వెంట పరుగులు పెడుతూ ఉంటాం. కానీ మనం పరిగెత్తాం కదా అని డబ్బు మన వెంట అయితే పరిగెత్తదు కదా. దానికోసం మనం కష్టపడాలి. కష్టానికి తగ్గ ప్రతిఫలం కోసం చిన్న చిన్న పూజలు, పరిహారాలు చేసుకోవాలి. ఎందుకంటే మన గ్రహస్థితులు బాగా లేనప్పుడు, మనకు అనుకూలించినప్పుడు ఏవైనా ఆటంకాలు, అడ్డంకులు, బ్లాకేజెస్ ఇలాంటివి ఉంటే కూడా అన్నీ కూడా ఈ పూజలు పరిహారాల వల్ల దూరం అయిపోతాయి. మంచి ఫలితం ఉంటుంది. ఈ పూజల్లో భాగంగానే ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ ఇలాంటివి మనం ఇక్కడ పూజ రూపంలో చేసుకుంటూ ఉంటాం, పరిహారాలు చేసుకుంటాం, ప్రతిఫలాలు పొందుతూ ఉంటాం. కానీ వేరే దేశాల వాళ్ళు ఏంటి అంటే అక్కడ వాళ్ళు దేవుణ్ణి ఎక్కువ నమ్మరు కాబట్టి వాళ్ళు యూనివర్స్ని నమ్ముతారు.
అలాంటప్పుడు ఇలాంటి switch words, switch codes, angel నెంబర్స్ని follow అవుతూ ధనవంతులు అయిన వాళ్ళు ఎందరో ఉన్నారండి. అంతెందుకు, మనలో కూడా అనేక మంది ఇలాంటి పూజలు, పరిహారాలు, ఏంజల్ నెంబర్స్ వల్ల ఎంతమంది లాభాలు పొందారు. మన దేశంలో డబ్బున్నవారు ఇప్పటికీ కూడా మరీ ముఖ్యమైన రోజుల్లో, తిథుల్లో, పండుగ రోజున, వ్రతాల రోజున ఇలాంటి పరిహారాలు చేస్తూనే ఉంటారు. వారి దగ్గర ఎంత డబ్బు ఉన్నప్పటికీ కూడా వారి దగ్గర మరి డబ్బుకి లోటంటూ ఉంటుందంటే ఉండదు. కానీ మరింత వారి ఆదాయాన్ని, సంపదని పెంచుకోవటానికి ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ అన్నవి ఫాలో అవుతూనే ఉంటారు. అలాంటి ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్, అలాంటి ఒక పవర్ఫుల్ నెంబర్ ధనవంతులు ప్రతి శ్రీరామనవమికి చేసేటటువంటి ఒక పరిహారం ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. ఇంకా ధనవంతులు చేసేటటువంటి ఈ రహస్య పరిహారాన్ని ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, దానికి కావాల్సిన వస్తువులేంటి అంటే ఈ పరిహారాన్ని శ్రీరామనవమి రోజు మీరు చెయ్యాలి. శ్రీరామనవమి శ్రీరాముడు జన్మించిన రోజున మనం ఈ ఒక్క పరిహారాన్ని ఆ స్వామిని తలుచుకుంటూ స్వామి అనుగ్రహంతో చేసుకున్నట్లయితే మీరు కోరుకున్న డబ్బుని, మీకు కావాల్సినంత డబ్బుని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. డబ్బు ఆటోమేటిక్గా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ శ్రీరామనవమి రోజు మీరు గనక ఇలా చేశారు అంటే డబ్బును మీరు వెతుక్కుంటూ వెళ్ళటం కాదు, డబ్బే మీ వెంట పడుతుంది. డబ్బే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు ఎటు వెళ్ళినా ఏం చేసినా డబ్బు మీ వైపుకు దూసుకు వస్తుంది, అయస్కాంతంలా వచ్చి అతుక్కుపోతుంది. ఇక మనకు శ్రీరామనవమి ఎప్పుడు అంటే మనం ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శ్రీరామనవమి జరుపుకుంటూ ఉన్నాం. ఈ రామనవమి తిథి అనేది ఆ రోజు ఏడు గంటల దాకా ఉంటుంది కాబట్టి ఆ రోజు సాయంత్రం ఏడు గంటల కల్లా పూజా రూమ్లో కూర్చొని ఈ పరిహారం చేసుకోండి. దీనికి మీకు కావాల్సింది ఒక్క పది రూపాయల నోటు. అది ఎలా ఉండాలి? నలిగిపోకుండా, మడతలు పడకుండా, చిరిగిపోకుండా, కన్నాలు పడకుండా, మరకలు లేకుండా శుభ్రంగా ఉన్న ఒక్క నోటుని సంపాదించి పెట్టుకోండి ఎల్లుండి పాటికల్లా. ఇక గ్రీన్ కలర్ పెన్ను ఒకటి కావాలి. గ్రీన్ కలర్ పెన్తో ఆ నోటు మీద ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక నెంబర్ని రాయబోతున్నాం. మిరాకిల్స్ని, అద్భుతాలని సృష్టించేటటువంటి ఒక నెంబర్ని రాయబోతున్నాం. ఆ రోజు చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి సాయంత్రం దీపారాధన చేసుకోండి. ఇంట్లో ధూపం దీపం పెట్టుకొని రాములు వారి ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ కూర్చొని మీ కష్టాన్నంతా ఆ శ్రీరామచంద్ర ప్రభువుకి చెప్పేయండి. మీ కోరికలు ఏమున్నాయో, మీరు ఏం కోరుకుంటున్నారో, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న కష్టమేంటో చెప్పుకోండి. ఇక ఈ పది రూపాయల నోటు మీద మీరు గ్రీన్ కలర్ పెన్తో ఈ నెంబర్ని రాయండి. అది ఏంటి అంటే nine zero six two five, తొమ్మిది సున్నా ఆరు ఐదు నాలుగు అనేది మీరు రాయాలి. ఇక్కడ తొమ్మిది అన్నది నవమి తిథి సంఖ్య అన్నమాట. అమావాస్య పోయిన తర్వాత తొమ్మిదవ రోజున నవమి తిథి వస్తుంది. దానికి సంబంధించిన నెంబర్ తొమ్మిది. అయితే పౌర్ణమి తర్వాత కూడా మనకు తొమ్మిదవ రోజు నవమి తిథి వస్తుంది. నవమిని మనం తొమ్మిదిగా భావిస్తాం. అయితే లక్ష్మీ కుబేరులకి ఎంతో ఇష్టమైనటువంటి నెంబర్ కూడా ఈ తొమ్మిది. మరీ ముఖ్యంగా ధన భాండాగారానికి అధిపతి అయిన రాజు అయిన కుబేరుడికి ఎంతో ప్రీతి ఈ తొమ్మిది సంఖ్య అనేది. అంతటి శక్తివంతమైన సంఖ్యను మీరు ఈ పది రూపాయల నోటు మీద రాసి మీ బీరువాలో పెడుతున్నారు అంటే ఇక మీ ఇంట్లోకి డబ్బు అన్నది ఎలా వస్తుందో, ఎలా రాబోతుందో, ఎలా వచ్చి చేరుతుందో మీరే ఊహించుకోవచ్చు. లక్ష్మీ కుబేరులు ఇద్దరూ కలిసి కట్టుగా కట్టల కట్టల డబ్బుతో మీ ఇంట్లోకి రాబోతున్నారు. అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. ఈ నెంబర్లోని తొమ్మిది నవమి తిథికి సంకేతం. ఆరు అంటే ఆ రోజు తేదీ, ఇరవై ఐదు అంటే సంవత్సరం. అందుకే ఈ నెంబరు అన్ని కలిసి వచ్చేటట్టు రాయబోతున్నమాట. అంటే ఈ ఆరు సంఖ్య ఏదైతే ఉందో ఆరవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నేను కోటీశ్వరాలుగా కావాలి అని తొమ్మిది అనే సంఖ్యతో లక్ష్మీ కుబేరులని నా ఇంట్లోకి, నా జీవితంలోకి నేను ఆహ్వానిస్తున్నాను అని ఈ నెంబర్ని మీరు రాస్తున్నారన్నమాట. మీరు రాసేటప్పుడు ఎంతో భక్తితో శ్రద్ధగా రాముణ్ణి తలవాలి, కొలవాలి, జపించాలి. కుదిరితే రామనామ జపం చెయ్యండి. శ్రీరామ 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 అంటూ మనసులో చెప్పుకోండి. లేకపోతే జై శ్రీరామ్ అనుకోండి. లేకపోతే శ్రీరామ జయం శ్రీరామ జయం శ్రీరామ జయం అనుకుంటూ మీరు ఈ నెంబర్ని రాసుకోండి. లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ శ్లోకాన్ని కుదిరితే చెప్పుకోండి. సింపుల్గా మాకు నోరు తిరగదు అనేవాళ్ళు కొంతమంది ఉంటే శ్రీరామ జయం శ్రీరామ శ్రీరామ చెప్పుకోండి. ఇలా చెప్పుకున్నాక రామనామం జపం చేశాక ఇక మీరు ఏం చేస్తారు అంటే ఈ నెంబర్ని రాయండి. ఈ నెంబర్ని రాస్తే చాలు, డబ్బు అన్నది మీ వైపుకి వస్తుంది, అట్రాక్ట్ అవుతుంది. ఇక పరిస్థితులన్నీ కూడా మీకు సానుకూలంగా మారిపోతాయి. అలా రాశాక ఆ నోటుని మీ అరచేతిలో ఉంచుకొని మీరు ఏం చేస్తారు అంటే మీ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శ్రీరామనవమితో ముగిసిపోతున్నాయి, అంతమైపోతున్నాయి, వాటికి పరిష్కరించే మార్గాలు కనబడిపోతున్నాయి, నాకు ధనద్వారాలు తెరుచుకుంటున్నాయి అన్న నమ్మకంతో శ్రీరామనామం జపం చేసుకుని శ్రీరాముణ్ణి కోరుకుంటూ ఆ నెంబర్ని రాశాక ఆ నోటుని మీ బీరువాలో పెట్టాలి.
ఇలా పెట్టాక మీరు ఏం చేస్తారు? ఆ రోజు రామాలయానికి వెళ్తారు. రాముడి దర్శనం కోసమైనా కళ్యాణం చూడటానికైనా వెళ్తారు. మనం గుడికి వెళ్ళినప్పుడు ప్రసాదంలో ప్రసాదం కింద తులసి దళాలను మనకు ఇస్తారు. ఆ తులసి దళాలను ఉదయమే మీరు తెచ్చిపెట్టుకోండి. ఇక సాయంత్రం మీరు ఈ పరిహారం చేసినప్పుడు ఆ నోటు మీద ఉంచి మీ బీరువాలో కానీ, మీరు డబ్బు పెట్టే చోట కానీ, మీ గల్లా పెట్టెలో కానీ, మీరు నగలు పెట్టే చోట కానీ, మీ వ్యాలెట్లో కానీ ఈ నోటుని మీరు పెట్టుకోండి. మీరు ఎక్కడ డబ్బు అయితే పెడతారో అక్కడ పెట్టాలన్నమాట. అక్కడ పెట్టారు అంటే ఇంకా ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది చూడండి, అయస్కాంతంలా వచ్చి అతుక్కుపోతుంది. డబ్బు ఎక్కడ నుంచి ఎలా వస్తుందో మీకే అర్థం కాదు. మీరు చేస్తున్న పనిలో అంత అభివృద్ధి అవుతుంది. మీకు ఇన్ని రోజులుగా ఏవైతే ఆటంకాలు అడ్డంకులు ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఏం చేసినా కూడా డబ్బే, మట్టిని ముట్టుకున్న బంగారం అయిపోతుంది. అంటే సిరి సంపదలు మీ దగ్గర తాండవం ఆడతాయన్నమాట. అంతటి శక్తి ఉంది ఈ నెంబర్కి. ఎందుకంటే శ్రీరామనవమి రోజు శ్రీరాముడి ఆశీస్సులతో పాటు తొమ్మిది సంఖ్యతో లక్ష్మీ కుబేరుల్ని మీరు ఆ రోజు ఆహ్వానించారు మీ జీవితంలోకి, మీ ఇంట్లోకి, మీ బంగారం డబ్బు పెట్టే చోట, మీ బీరువాలోకి. కాబట్టి అది ఫలితం ఎలా ఉంటుంది అంటే దిన దినాభివృద్ధి మీరు అవటం మీ కళ్ళారా మీరే చూస్తారు. వచ్చే శ్రీరామనవమికి మీరు మాత్రం ఖచ్చితంగా కోటీశ్వర్లు అవటం ఖాయం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రీరామనవమి పరిహారం, ధనవంతుల సీక్రెట్ అయిన ఈ పరిహారాన్ని చేసుకొని మీకు ఉన్న ఈ ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించేసుకోండి. ఇక శ్రీరామనవమి రోజు మనము నియమాలతో ఉంటాం, నిష్టలతో ఉంటాం, నాన్ వెజ్ తినం, పీరియడ్స్లో ఉన్నప్పుడు పూజ రూమ్లోకి వెళ్ళం, ఈ పరిహారాలు చేసుకోము. కాబట్టి ఆ రూల్స్ అయితే అందరూ పాటిస్తారు. ఇక స్వచ్ఛంగా స్నానం చేసి చక్కగా ఈ పరిహారం చేసుకోండి. నాన్ వెజ్ తినకుండా, పీరియడ్స్లో లేకుండా, ఇతరత్ర ఏ ఇబ్బందులు లేని వారు చక్కగా చేసుకోండి ఈ పరిష్కారం అయితే. ఈ పరిహారం అయితే ఆ శ్రీరాముడి ఆశీస్సులు ఆశీర్వాదాలు మీ మీద నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటూ I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.